హెచ్చు వాటి యందు మనసు ఉంచక తగ్గు వాటి యందు మీరు ఆసక్తి కలిగి బ్రతకండి. దేవుడు నిన్ను ఉంచిన స్థానంలో సంతృప్తి పడు. ఈరోజు ఏదో వచ్చేసిందని, ఏదో కలిగిందని ఘనత పొందొద్దు, హెచ్చించబడొద్దు, విర్రవీగిపోవద్దు. ఇల్లు కట్టానని, స్థలం కొన్నానని, పొలం ఉందని, బలం ఉందని, బలగం ఉందని విర్రవీగుతున్నావా? ఈరోజు పౌలయ్య గారు సంఘముతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఇదిగో నువ్వు తగ్గు వాటి యందు ఆసక్తి కలిగి ఉండు. తక్కువ వాటి యందు ఆసక్తి. నాకు అది ఉంది, నాకు ఇది ఉంది, నా పేరేంటి, నా పేరు ప్రఖ్యాతి ఏంటి, వాటి ఎందు కాదు. ఈరోజు దేవుడిని నీ స్థానంలో ఉంచాడు. ఆ స్థానంలో సంతృప్తి పడు, తృప్తిపడు, ఆనందించు. 40 మందిని విశ్వాసాలు ఇచ్చాడా? 40 మందితో ఆనందపడు. లేని దానికోసం ఎందుకు విర్రవీగటం? సంగమా, మీరు హెచ్చు వాటి యందు మనసు ఉంచొద్దు. పక్కనోడు బండి కొన్నాడు, నేను బండి, ఏ బండి కొనాయా, బండి కొను, బండి కొను, ఎందుకు మనకది? పక్కనోళ్ళు ఒక డోరు ఫ్రిడ్జ్ కొన్నాడు, మనం 2 డోర్లు కొనాలి. కొను, రూపాయి కడితే ఫ్రిడ్జ్ ఇస్తున్నాడంట. అడ్రస్ కావాలంటే నాకు ఫోన్ చేయండి. రూపాయి కడితే చాలు ఫ్రిడ్జ్. చూడలేదా మన దసరాకి? కారు కొనేవారికి శుభవార్త, GST రేట్లు తగ్గాయి. 100 రూపాయలకే కారు మీ ఇంటికి వస్తుంది. 100 రూపాయలే, 100. ఈరోజు హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తి కలిగి జీవించండి. మీకు మీరే బుద్ధిమంతులని అనుకోవద్దు. విన్నావా? చాలామంది చూడండి, నాకు అన్నీ తెలుసులే, నువ్వు చెప్పేది ఏంటి, నాకు అన్నీ తెలుసు అంటే నీకు నువ్వే హెచ్చించుకుంటున్నావు. హెచ్చు వాటి యందు నువ్వు మనసు ఉంచొద్దు, తగ్గు వాటి యందే మనసు ఉంచు, తగ్గు వాటి యందే మనసు ఉంచు.